Hello everyone, welcome to my channel Mounikarajesh vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీ అందరూ కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను అండ్ బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసేసి యాక్చువల్గా నేను షెడ్యూల్ వేసుకుంటాను అనమాట, వీడియోస్ ఎలా తీయాలి, ఎప్పుడు ఏం పోస్ట్ చేయాలి ఏంటి అని చెప్పేసి. కానీ ఇదైతే అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా చేయాలి అని అనేసుకొని, అంటే ఇప్పటికిప్పుడు అనుకొని చేస్తున్నాను. ఎందుకు అంటే ఒక last week or one week ten days ముందు నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, లైక్ Wiproలో అసలు ఎందుకు resign చేయాల్సి వచ్చింది అండ్ Job లేకుండా సిక్స్ మంత్స్ అసలు ఎలా సర్వైవ్ అయ్యాము అంటే, Job చేసే అందరికీ EMIs ఉంటాయి అండ్ that స్పెసిఫిక్గా ఐటీలో చేసే వాళ్ళకైతే నైంటీ నైన్ పర్సెంట్ EMIs ఉంటాయి కదా అందరికీ. సో అనిపించింది అండ్ లైక్ మనము సిక్స్ మంత్స్ ఎలా మేనేజ్ చేసుకున్నాము, ఎలా ఉండగలిగాము, మాకు హెల్ప్ దొరికింది ఖచ్చితంగా మా ఫ్యామిలీ మెంబర్స్ నుంచి, కొంచెం ఫినాన్షియల్ హెల్ప్ కూడా దొరికింది. బట్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద అయితే డిపెండ్ అవ్వలేము కదా. సో మేము ఎలా మేనేజ్ చేసుకున్నాము ఏంటి అని చెప్పేసి నాకు మీకు షేర్ చేస్తే సో that అది మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ అందులోనూ ఆ వీడియోస్కి కొంతమంది కమెంట్ చేశారు, మేము కూడా సేమ్ సిచ్యువేషన్లో ఉన్నాము అండ్ కొంతమంది ఏమో మాకు కూడా శాలరీస్ పే చేయట్లేదు అని, కొంతమంది కొంతమంది మేము కూడా Job లేకుండా ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ నుంచి ఉంటున్నాము అన్నట్టు చెప్పారు. సో that నాకే అనిపించింది, నేను ఏవైతే ఒక ఫినాన్షియల్ క్రైసిస్ గ్రోత్ త్రూ అయ్యానో అది అందరికీ ఉంటుంది కదా, నేను ఎలా హ్యాండిల్ చేశాను అండ్ ఇప్పుడు ఎలా మంచిగా ఉన్నాము. ఆ టైంలో మనకి అది హ్యాండిల్ చేసుకోకపోతే ఇంకా ఎక్కువ స్ట్రెస్గా ఉంటుంది. సో వాటన్నిటి నుంచి నేను ఎలా ఓవర్కమ్ అయ్యాను ఏంటి అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేద్దాము అని చెప్పి ఈ వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. సో అన్ని పాయింట్ వైజ్ మాట్లాడుకుందాము, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. యాక్చువల్లీ అసలు ఫస్ట్ మనీ ఎలా మేనేజ్ చేసుకోవాలి, లేకపోతే EMIs ఎలా మేనేజ్ చేయాలి, ఇల్లు ఎలా మేనేజ్ చేయాలి, మిగతా ఖర్చులు వచ్చేవన్నీ ఎలా మేనేజ్ చేయాలి అని ఆలోచించడానికంటే ముందు కూడా ఇప్పుడు మనం చేసేవన్నీ IT job గురించి మాత్రమే మాట్లాడట్లేదు, అన్ని ప్రైవేట్ జాబ్స్ ఈ గ్లోబలైజేషన్ వల్ల ఏ కంట్రీలో ఏ డెసిషన్ తీసుకున్నా, ఎక్కడ ఎవరి మనసు మారిపోయినా, ఎవరి నోట్లోంచి ఏ మాటలు వచ్చినా కూడా అందరి లైఫ్ మీద ఎఫెక్ట్ పడుతూ ఉందన్నమాట. సో అందులోనే ఇంకా మనలాగా ప్రైవేట్ జాబ్స్ చేసే వాళ్ళ మీద అయితే ఇంకా కొంచెం ఎక్కువగానే ఉంటుంది ఆ ఎఫెక్ట్. సో నా సజెషన్ ఏంటంటే మనం ముందుగానే, అంటే Job పోతుంది అని అనుకోవాలి అని నేను చెప్పను, ఇన్ కేస్ పోతే ఎలా ఉండాలి అని కూడా ప్రిపేర్డ్గా ఉండడం మంచిది అని చెప్పేసి నా సజెషన్ అనమాట. So first and foremost thing మనం చేయాల్సిన పని ఏంటంటే, ఫస్ట్ థింగ్ మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాలి.
మన ఒకవేళ మనమే హెడ్ ఆఫ్ the family అయితే మాత్రం మనమే ఎక్కువ స్ట్రాంగ్గా ఉండి మిగతా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి. అది చాలా అసలు అన్నిటికన్నా డబ్బులు ఉన్నా లేకపోయినా, ఇంట్లో తినడానికి ఉన్నా లేకపోయినా కూడా మనం మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటే ఫస్ట్ థింగ్ ఆ సిచ్యువేషన్ని ఫేస్ చేయగలుగుతాం. స్ట్రాంగ్గా ఉన్నప్పుడే మనకి ఇంకా కొన్ని థాట్స్ వస్తాయి, అసలు ఈ సిచ్యువేషన్ నుంచి మనం బయటకు ఎలా రావాలి ఏంటి అని చెప్పేసి. సో స్ట్రాంగ్గా ఉండాలి అండ్ ఫిజికల్గా కూడా కేర్ తీసుకోవాలి. ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను కూడా ఏమీ ఫస్ట్ ఇట్లా జాబ్ రిజైన్ చేసి బయటికి రాగానే శాలరీ ఇవ్వడం అంటే డబ్బులు రావడం ఆగిపోగానే స్ట్రాంగ్గా ఏదో డేర్ అండ్ డాషింగ్గా లేదు నేను ఈ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తాను అన్నట్టు అలా ఏమీ లేదు. ఒక one month one and half month నేను కూడా చాలా డిప్రెషన్లోకి, అంటే చాలా స్ట్రెస్కి, అసలు ఏంటి లైఫ్, నేను ఎందుకు బతుకుతున్నానో కూడా తెలియనంత స్ట్రెస్లోకి వెళ్ళిపోయాను అనమాట. బట్ తర్వాత నాకు నేనే మోటివేట్ చేసుకున్నాను. సి ఏది ఏది అన్నా అవుతున్నా మన లైఫ్లో అది మన మంచిగానే అవుతుంది. సో that అంటే ఇప్పుడు ఒక బ్యాడ్ జరుగుతుందంటే మనకి ఇంకా బెస్ట్ రిజల్ట్స్ రావడం కోసం జరుగుతుంది అని చెప్పేసి మనల్ని మనం మోటివేట్ చేసుకొని ముందుకు వెళ్తే ఆ సిచ్యువేషన్ని కమ్ ఓవర్ అవ్వచ్చు అనమాట. సో నేనేం చేశానంటే ఒక్కటే అనుకున్నాను, ఎంత గ్యాప్ వస్తుందో తెలియదు, because మనది ప్రైవేట్ జాబ్స్, ఇంటర్వ్యూస్ ఇస్తూ ఉండాలి, ఎంత గ్యాప్ వస్తుందో తెలీదు. సో ఫస్ట్ థింగ్ మెంటల్గా నన్ను నేను స్ట్రాంగ్ చేసుకోవడానికి ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేశాను అనమాట. First thing morning exercises start చేశాను. చాలామంది అనుకుంటారు అందరూ వాటర్ తాగండి వాటర్ తాగండి అని చెప్తారు అని, కానీ ఖచ్చితంగా తాగి చూడండి, మీ స్ట్రెస్ లెవెల్స్లో డిఫరెన్స్ వస్తుంది. నాకైతే నేను ఎక్కువ వాటర్ ఇంటేక్ తీసుకోవడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నా స్ట్రెస్ లెవెల్స్లో డిఫరెన్స్ని నేను అబ్జర్వ్ చేయగలిగాను అనమాట. అది main thing. And next thing వచ్చేసి see take this thing as an opportunity. మనం ఒకవేళ ఇప్పుడు జా ఇప్పుడు నేను ముందు వీడియోలో మీరు చూసుంటే ఇప్పుడు అంతా హ్యాపీగానే ఉంది, జాబ్ వచ్చింది, శాలరీ వస్తుంది అని అనేసి చెప్పాను కదా నేను కూడా. But I miss so many things. అంతకుముందు నేను ఏదైతే ఒక సిక్స్ మంత్స్ ఖాళీగా ఉన్నానో నేను చాలా పనులు చేయగలిగాను, ఇప్పుడు చేయలేను. పొద్దున్నే లేచి ఇంట్లో వంట చేసుకొని ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ వచ్చి మళ్ళీ ఈవినింగ్కి వంట చేసుకునేసరికి డే అయిపోతుంది. నేను ఇంకా వేరే ఏ యాక్టివిటీస్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయలేను. సో నేనేం సజెస్ట్ చేస్తానంటే మీకు ఏదైతే ఒక కెరియర్ గ్యాప్ దొరుకుతుందో take it is an take it that as an opportunity. నేను మీరు ఇంకా ఏదైనా ఒక కొత్త విషయం నేర్చుకోవడానికి లేకపోతే కొత్త హాబీస్ నేర్చుకోవడానికి మీకు ఒక మంచి టైం దొరికింది అని అనుకోండి. అదే టైంలో I started new hobbies. మీరు నా యూట్యూబ్ షార్ట్స్ చూసుంటే థ్రెడ్ బ్యాంగిల్స్ చేయడాన్ని ఒక హాబీలాగా, రాజేష్ ఆఫీస్కి వెళ్ళిపోయేవాడు, నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని, ఏం చేయాలో తెలియక థ్రెడ్ బ్యాంగిల్స్ చేసేదాన్ని, ఇంకా చిన్న చిన్న పెయింట్ లాంటివి అలాంటివి వేసుకుంటూ ఉండేదాన్ని. ఇంకా లిటరల్ యాక్చువల్గా జాబ్ రాకపోయి ఉంటే ఈ బ్లౌజెస్కి వర్క్ చేస్తారు కదా, ఆ వర్క్ స్టోన్స్ స్టిచ్ చేసుకోవడము అవి స్టార్ట్ చేద్దామని అనేసి అని అనుకున్నాను. అండ్ కలరింగ్ చేయడము, పాటలు విని కొన్ని లిరిక్స్ నేర్చుకోవడం, ఇలా మనం స్టార్ట్ చేయాలి. కానీ ఇంకా చాలా నేను యాక్చువల్గా స్టిచ్చింగ్ క్లాసెస్కి కూడా వెళ్దామని అనుకున్నాను. సో that ఏంటంటే మనకి వేరే యాక్టివిటీస్లో కొంచెం టైం పెట్టడం వల్ల ఆ స్ట్రెస్ లెవెల్స్ కొంచెం తగ్గుతాయి అండ్ మనకి ఒక కొత్త హాబీ వచ్చినట్టు ఉంటుంది. ఎలాగో ఏ వర్క్ లేనప్పుడు ఆల్మోస్ట్ మనం పడుకునే టైం తప్ప మిగతా టైం అంతా ఖాళీగానే ఉంటాం కాబట్టి నేను నా డేని ప్లాన్ చేసుకునేదాన్ని, అంటే డివైడ్ చేసేదాన్ని అనమాట. ఇంటర్వ్యూస్ ఇవ్వాలంటే చదువుకోవాలి ఖచ్చితంగా, అండ్ ఇంట్లో పనులు హ్యాండిల్ చేసుకోవాలి, ఏదో ఒక కొత్త హాబీ చేసుకోవాలి అన్నట్టు రా మార్నింగ్ లేవగానే చకచకా ఇంటి పనులు చేసుకునేదాన్ని. అండ్ అంతకుముందు ఇల్లు క్లీన్ చేసుకోలేని కొన్ని కార్నర్ ఏరియాస్ ఉంటాయి కదా, అవి రోజు ఒక ఒక ఏరియా లాగా పిక్ చేసుకొని ఇల్లు క్లీన్, అది కూడా ఒక హాబీ. ఇల్లు క్లీన్ చేసుకునేదాన్ని, ఇలా పెయింట్ వేసుకోవడం, థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకోవడం, యోగా చేసుకోవడం. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. సో that నేను నా డే మొత్తాన్ని బిజీగా ఉంచుకునేదాన్ని. ఇలా ఖాళీగా కూర్చుంటే ఏడుపు వచ్చేసేది. మనమే కదా, an empty brain is place for evil thoughts అని అనేసి అని అంటారు కదా, సో అలా ఉంటుంది, ఎప్పుడూ ఖాళీగా ఉంచొద్దు. సో నేను అలాగే డిఫరెంట్ హాబీస్ యాక్టివిటీస్ చేయడం త్రూ మెంటల్గా బయటకు వచ్చాను. సో ఎప్పుడైతే మనం మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటామో అలా స్ట్రాంగ్గా ఉండడం కోసం యోగా, ఫుడ్ హ్యాబిట్స్ అవి చేసుకోవడం వల్ల ఫిజికల్గా కూడా నేను కొంచెం మంచిగానే ఉండగలిగాను అనమాట. ఇంకపోతే మన మెయిన్ కాన్సెప్ట్ ఫినాన్షియల్గా how I handled. First thing చెప్పాలంటే, సి మీరు మీరు ఏ Job అయినా చేయండి, అది ఒక టెన్ థౌజండ్ రూపీస్ వచ్చే Job అయినా, వన్ ల్యాక్ వచ్చే Job అయినా, టూ ల్యాక్స్ వచ్చే Job అయినప్పటికీ కూడాను నేనేం సజెస్ట్ చేస్తానంటే మన ఫినాన్షియల్ స్టేటస్ అంటే మన ఖర్చులకి తగినట్టుగా కొద్దిగా సేవింగ్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అవి ఎలా చేసుకోగలుగు చాలామంది అంటారు, ఎవరి వరకు ఎందుకు నేనే అంటాను, మా నాన్న కానీ మా అమ్మ వాళ్ళు ఎప్పుడన్నా కాల్ చేసినప్పుడు అక్కడ పెట్టండి డబ్బులు, ఇక్కడ పెట్టండి, అది కొనుక్కోండి, ఇది కొనుక్కోండి అని మా అమ్మ చెప్తుంటే ఎక్కడ మిగులుతాయి డబ్బులు, వచ్చిన జీతం అంతా ఖర్చు అయిపోతుంది, ఎక్కడ మిగులుతాయి అని నేనే చెప్తూ ఉండేదాన్ని అనమాట. బట్ స్లోగా సి మ్యారేజ్ అయిన కొత్తలో మనకు అంతగా ఫినాన్షియల్ మేనేజ్మెంట్ తెలీదు. పెళ్ళికి ముందు వచ్చిన జీతం అంతా ఇంట్లో ఇచ్చేవాళ్ళము, వాళ్ళు ఎలా ఖర్చు పెట్టుకుంటారేమో మనకు తెలియదు. జస్ట్ చేతి ఖర్చులకి మా డాడీ కొన్ని డబ్బులు ఉంచేవాళ్ళు, వాటితో జల్సాలు అలా చేయడం అయిపోయింది. సో పెళ్ళి తర్వాత మనమే సొంతగా హ్యాండిల్ చేసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత మనకు కొంచెం అర్థమవుతుంది. సో నాకు అర్థమైన దాంట్లో నేను ఎలా హ్యాండిల్ చేసుకున్నాను అంటే, సి ఫస్ట్ I calculated మాకు ఎన్ని EMIs ఉన్నాయి అని చెప్పేసి. ప్రతి ఒక్కరికి EMIs ఉంటాయి ఖచ్చితంగా, అట్లీస్ట్ ఒక వెయ్యి రెండు వేలు అన్నా కూడా అందరికీ EMIs ఉంటాయి. సో అలాగే అండ్ that మాకు హోమ్ లోన్ ఉంది, కొంచెం పర్సనల్ లోన్స్, ఇద్దరం Job చేస్తున్నాం కాబట్టి సో అవి మాకు ఎన్ని EMIs ఉన్నాయి అని చెప్పేసి అమ్మ వాళ్ళు ఫస్ట్ నుంచి, ఇదేదో Job పోయినప్పుడు చేసిన పని కాదు, we started from last, నేను మ్యారేజ్ అయిపోయిన ఒక one one and half year నుంచే మేమిద్దరము కూర్చొని ప్లాన్ చేసుకొని స్టార్ట్ చేసుకుందాం అనమాట. మాకు ఎన్ని EMIs ఉన్నాయి, నెలలో ఎంత కడుతున్నాము అని ప్లాన్ చేసుకొని ఒక సిక్స్ మంత్స్ ఈఎంఐని సేవింగ్స్ లాగా పెట్టామన్నమాట. ఇదేమి వన్ డేలో లేకపోతే వన్ మంత్ వచ్చిన శాలరీని అంతా అలా పాసిబులే అవ్వదు. ఎవ్రీ మంత్ కొంచెం కొంచెము ఆ సిక్స్ మంత్స్ EMIs పక్కన ఉండేలాగా ప్లాన్ చేసుకున్నాము. సో ఆ ప్లానింగే ఎలా చేసుకున్నామంటే సిక్స్ మంత్స్ ఈఎంఐస్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి అంటే ఎలా అవ్వాలి అంటే మేమేమి అంతా కూడా ఇన్ క్యాష్ సేవింగ్స్ లాగా పెట్టుకోలేదన్నమాట. ఫస్ట్ ఏం చేసాము అని అనేసి చెప్ అనుకుంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసేసి చిట్టీలు. అంటే అవి కొంచెం తక్కువ, సి మనం ఎంత అమౌంట్తోనైనా చిట్టి జాయిన్ అవ్వచ్చు. థౌజండ్ రూపీస్ నెలకి కట్టి కూడా ఒక చిట్టి జాయిన్ అవ్వచ్చు. సో మేము అలాగే ఫస్ట్ చిట్టీలు జాయిన్ అయ్యాము. ఎందుకు అని అంటే కూడా అవేంటంటే ఇమ్మీడియట్ క్యాష్ లాగా వస్తాయి మనకి. ఇప్పుడు ఈ మంత్ మాకు అవసరం ఉంది, మాకు ఇవ్వండి అని అనేసి అని అడిగితే వాళ్ళు మనకి ఇచ్చేస్తారు కదా ఈ మంత్ అమౌంట్ని. సో మాకు ఎప్పుడైతే నీడ్ ఉంటుంది, ఎప్పుడైతే మాకు డబ్బులు అవసరము అని అనుకున్నప్పుడల్లా చిట్టి పాడుకోవచ్చు, తీసుకోవచ్చు అన్న ఒపీనియన్తో we started. అంటే కొంచెం దగ్గర వాళ్ళు, ఇప్పుడు మా మా పేరెంట్స్కి తెలిసిన వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళకి తెలిసిన వాళ్ళు చిట్టీలు వేస్తూ ఉంటారు కదా, సో అక్కడ చిట్టి స్టార్ట్ చేసామన్నమాట. సో అది మాకు హెల్ప్ అయింది. ఎప్పుడన్నా సడన్గా అట్లీస్ట్ ఒక టూ ల్యాక్స్ చిట్టి అన్నా ఉంటే మంత్కి ఫైవ్ థౌజండ్ అలా ఉంటుంది అనుకుంటా, ten thousand or five thousand ఉంటుంది చిట్టి. వీటన్నిటి గురించి కూడా మీకు అంటే ఎంత కడితే ఎంత వస్తుంది అనేది ఇన్ డీటెయిల్గా తర్వాత చెప్తాను. సో అలా అయినా వేసుకుంటే అట్లీస్ట్ వన్ ల్యాక్ చిట్టి వేసుకున్నా కూడా ఐదు ఐదు వేలు కట్టాలి నెలకి. సో మన మన ఫినాన్షియల్ మనకు వచ్చే శాలరీని బట్టి అలా ప్లాన్ చేసుకుంటూ ఉంటుంటే ఏంటంటే కడుతూ ఉంటుంటే మనకి ఏ ప్రాబ్లము లేక ట్వంటీ మంత్స్ తర్వాత బల్క్గా వస్తుంది. అలా లేదు మనకి మిడిల్లోనే ఎమర్జెన్సీ వచ్చింది. సి ఎమర్జెన్సీ అనేది ఎలా అయినా రావచ్చు, జాబ్ పోతేనే అని కాదు, మనకి హెల్త్ ఇష్యూస్ రావచ్చు, ఇంకా పేరెంట్స్కి ఏదైనా అవసరం రావచ్చు, కిడ్స్కి ఏదైనా అవసరం రావచ్చు, ఇలా చాలా యూజెస్ ఉంటాయి. కాబట్టి ఇది ఒకటి చెప్తున్నా. నేను యాక్చువల్గా ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి వచ్చే అవసరాల గురించి మాత్రమే మాట్లాడుతున్నా. పెద్ద పెద్దగా పొలాలు కొనేయాలి, స్థలాలు కొనేయాలి, ఇల్లు కొనేయాలి అంటే వాళ్ళ వే ఆఫ్ సేవింగ్స్, వాళ్ళ స్టైల్ ఆఫ్ ఇన్కమ్ అవి చాలా డిఫరెంట్గా ఉంటాయి. నేను అవి మాట్లాడట్లేదు. మనకు వచ్చే చిన్న చిన్న కష్టాల నుంచి ఎలా తప్పించుకోవచ్చు అని మాత్రమే చెప్తున్నాను. సో అందులో మెయిన్ మేజర్ థింగ్ మేము స్టార్ట్ చేసింది అయితే చిట్టీలు అనమాట. సో అలా మన దగ్గర మనం ఒక ఫిక్స్డ్ అమౌంట్ ఉంటుంది, ఎవ్రీ మంత్ వాళ్ళ దగ్గర కట్టుతాము, అది మనకి ఎప్పుడు ఎమర్జెన్సీ ఉందంటే అప్పుడు తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి పోస్ట్ ఆఫీస్. చాలామంది ఇంతకు ముందు పోస్ట్ ఆఫీస్ బాగా కట్టేవాళ్ళు, కానీ ఈ మధ్యకాలంలో నేను అబ్జర్వ్ చేసింది చాలా వరకు తగ్గించేశారు కట్టడము. కానీ అది కూడా ఒక మంచి హ్యాబిట్. మనము మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఉన్నా కూడా పోస్ట్ ఆఫీస్లో వెళ్ళి కట్టుకొని రావచ్చు. అండ్ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు విత్డ్రా చేసుకోవచ్చు ఆ అమౌంట్ని. ఇప్పుడు మన మన ఈ రోజు నా చేతిలో ఒక ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి, అదే నేను బయటికి రెస్టారెంట్కి వెళ్ళాను ఎక్కడికన్నా వెళ్తే ఖర్చు అయిపోతాయి, అదేదో తీసుకెళ్ళి పోస్ట్ ఆఫీస్లో వేసామనుకోండి అది అలా ఉంటుంది సేవింగ్స్ లాగా. సో అది ఒకటి ట్రై చేయండి. చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారు పోస్ట్ ఆఫీస్ని, బట్ కట్టుకుంటే మాత్రం మనకి ఎప్పుడంటే అప్పుడు ఎంత ఉంటే వంద రూపాయలు ఉన్నా కూడా వేసుకోవచ్చు పోస్ట్ ఆఫీస్లో. అండ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకోవచ్చు కూడా ఆ మనీని మనకి ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు. అండ్ ఇది ఒక మంచి సేవింగ్స్ అనమాట. చాలామంది మ్యూచువల్ ఫండ్స్, ఎస్ఐపి అవన్నీ అంటారు, కానీ అది అది ఇంకొక సపరేట్ టాపిక్. అండ్ అవి నాకు తెలిసినంత వరకు మేము కూడా వాటిలో ఇన్వెస్ట్ చేస్తున్నాం, ఎస్ఐపీలు, మ్యూచువల్ ఫండ్స్ ఇవన్నీ కడుతున్నాము. బట్ నా ఫీలింగ్ ఏంటంటే those are not emergency funds. అవి మనకి ఇప్పుడు ఎమర్జెన్సీ ఉంది, Job లేదు, ఈ నెల ఈఎంఐ కట్టాలి, లేదో ఏదో హాస్పిటల్ ఖర్చు వచ్చింది అంటే అవి ఎమర్జెన్సీగా తీసేసుకోలేమన్నమాట. తీసుకున్న అంత ప్రాఫిట్ ఉండదు, మినిమం బేసిక్ ఇంట్రెస్ట్ రాదు వాటిల్లో. అవి ఏంటంటే లాంగ్ టర్మ్లో మనకి మంచి అమౌంట్ కావాలి అని అనుకున్నవి అవి పనికొస్తాయి. మనం ఇంకా నెక్స్ట్ ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు వాటి గురించి మాట్లాడుకుందాము. సో ఇవి two major things. And next major thing వచ్చేసేసి గోల్డ్ అనమాట. సో మేమిద్దరం ఎలా ప్లాన్ చేసుకుంటామంటే యాక్చువల్గా సి ఆఫీస్కి వెళ్తూ వస్తూ ఉంటాం కాబట్టి ఆఫీస్లో ఖర్చు లైక్ కొలీగ్స్తో టీ తాగడానికి వెళ్తాము, లేదా టీమ్ లంచ్లని వెళ్తూ ఉంటాము, రోజు ట్రావెలింగ్ ఛార్జెస్ అవుతూ ఉంటాయి వెళ్ళడానికి రావడానికి. ఇలాగా మేమిద్దరము పర్సనల్గా మేము కొంచెం అమౌంట్ పెట్టుకుంటూ ఉంటాం అనమాట. నా వరకు వచ్చేసేసి నేను ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అలా పక్కన పెడతాను, నా నా పర్సనల్ అనమాట అది కంప్లీట్గా, దాన్ని ఇంట్లోకి కానీ ఎక్కడికి యూజ్ చేయను. నా ట్రావెల్ ఛార్జెస్ ఒకవేళ సడన్గా ఆఫీస్లో ఏదన్నా ఎవరికన్నా పెట్టాల్సి వచ్చినా అక్కడ ఎప్పుడు ఏ ఖర్చు వస్తుందో తెలియదు, సడన్గా లంచ్కి వెళ్దామంటారు, లేకపోతే సడన్గా ఏదైనా ఆర్డర్ చేసుకుందామంటారు. నలుగురితో కలిసి ఆఫీస్లో ఉన్నప్పుడు అవన్నీ నెగ్లెక్ట్ చేయలేం కాబట్టి వాటి కోసం సపరేట్గా అలా ఒక ఫోర్ థౌజండ్ ఉంచుకుంటాను. సో ఏమవుతుందంటే ఒక్కొక్క మంత్ కంప్లీట్గా ఫోర్ థౌజండ్ ఖర్చు అవ్వదు, ఒక్కొక్క మంత్ కొంచెం ఎక్సెస్ అవుతూ ఉంటుంది. మోస్ట్లీ నైంటీ పర్సెంట్ నాకు ఎప్పుడూ ఎక్సెస్ అవ్వలేదు, నాకు ఒక్కదాని పర్సనల్ ఖర్చు కాబట్టి. నాకు ఛార్జెస్ ఒక థౌజండ్ రూపీస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతాయి అంతే, మిగతావి మహా అయితే ఇంకొక థౌజండ్ రూపీస్, అది కూడా హార్డ్లీ ఇంకొక two thousand to two thousand five hundred ఖర్చు అవుతుంది నాకు ఒక్కదానికి హార్డ్లీ. సో ఆ మనీ ఏదైతే మిగిలిపోతుందో ఆ మనీని నేను ఈ గోల్డ్ కాయిన్స్ దొరుకుతాయి మీకు ఆన్లైన్లో కొనుక్కోవచ్చు, కావాలంటే షాప్కి వెళ్ళి కొనుక్కోవచ్చు. అలాగా ఆ మనీని పక్కన పెడతా అనమాట. ఎట్ the same time మేము ఇంటి ఖర్చు కానీ కూడా కొంచెం అమౌంట్ పక్కన తీస్తాము. ఎవ్రీ మంత్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ ఆ మంత్లో అసలు మేము ఏమేమి షాప్ చేయాలి, మాకు డీమార్ట్ ఖర్చు ఎంత ఉంటుంది, అండ్ వెజిటేబుల్స్ ఖర్చు ఎంత ఉంటుంది, మాకు ఈ మంత్లో ఏమైనా ట్రిప్స్ ఉన్నాయా, లేకపోతే మేము ఇంటికి సి కొన్ని సడన్గా వస్తాయి. మోస్ట్లీ అయితే ఇంటికి వెళ్ళేది, మంత్లో ఫెస్టివల్స్ ఉన్నాయా లేదా, ట్రిప్స్ ఉన్నాయా లేదా, వీటన్నిటిని ముందుగానే అని అనుకొని మంత్కి ఒక fifteen thousand or ten thousand ఇంత అమౌంట్ ఇంటి ఖర్చులకని పక్కన పెడతాం. ఇంటి ఖర్చులు అంటే డీమార్ట్, కూరగాయలు, సడన్గా ఎవర ఎవరన్నా వచ్చినప్పుడు, లేకపోతే ఫెస్టివల్స్ అప్పుడు కొంచెం ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది, అండ్ ట్రావెలింగ్ ఛార్జెస్ ఉంటాయి, మేము మా ఇంటికి వెళ్ళాలన్నా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. సో వీటన్నిటి కోసము ఒక ఫిక్స్డ్ అమౌంట్ పక్కన పెడతామన్నమాట. అవి కూడా మోస్ట్లీ ఎవ్రీ మంత్ పెద్దగా ఖర్చు అవ్వవు, మేము రెడ్యూస్ చేయడానికే ట్రై చేస్తాం మా ఖర్చుని. సో అందులో మిగిలిపోయిన డబ్బుని, నా పర్సనల్గా పెట్టుకున్న మిగిలిపోయిన డబ్బుల్ని మాత్రం ఈ వీటన్నిటిని కలిపేసి ఎంత వస్తే అంత, ఒక హాఫ్ గ్రామ్ గోల్డ్ కాయిన్ వచ్చినా కూడా ఆ గోల్డ్ కాయిన్ తీసుకోండి. లేదు అంటే వీటన్నిటిని పక్కన పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఎట్ ఏ టైం కొనాలి అనుకుంటే అవ్వదు, అది ఖర్చు అయిపోతుంది. లేదు మీకు ఇప్పుడు ఇందాక చెప్పినట్టు చిట్టి పాడితేనో, లేకపోతే ఒక్కొక్కసారి బోనస్ వస్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి ఐటీఆర్ రిటర్న్స్ వస్తూ ఉంటాయి, ఇవన్నీ వచ్చినప్పుడు బల్క్లో ఏదైనా ఆర్నమెంట్ తీసుకోవాలనుకుంటే అలా కూడా తీసుకోవచ్చు. ఎవ్రీ మంత్ కొద్ది కొద్దిగా మిగిలితే ఇలా గోల్డ్ కాయిన్స్ తీసుకున్నారు అనుకోండి, ఇలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో మీరు అట్లీస్ట్ మరీ ఎమర్జెన్సీ అయితే అమ్మేసుకోవచ్చు. లేదు అట్లీస్ట్ ప్రజెంట్ బ్యాంక్లో పెట్టి తర్వాత విడిపించుకోవాలి అని అనుకుంటే బ్యాంక్ వాళ్ళు కూడా మంచి అమౌంట్ ఇస్తారు. సో ఇది మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ గోల్డ్ కొంటే నేనైతే అంటే మీకు ఇంకా ఎక్కువ ఒక వన్ ల్యాక్ టూ ల్యాక్స్ వచ్చాయి, వాటిని కాయిన్స్ రూపంలో కొనలేము అనుకుంటే అప్పుడు ఆర్నమెంట్స్ తీసుకోండి, లేకపోతే బిస్కెట్స్ అయినా తీసుకోండి, కానీ హెల్ప్ అవుతుంది మీకు ఏదో ఒక వేలో. సో ఇదన్నమాట, ఇది థర్డ్ పాయింట్. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి యాక్చువల్గా ఇది నేను మీకు సజెషన్ మాత్రమే చేస్తున్నాను, నేనైతే పెద్దగా ఫాలో అవ్వలేదు. రికరింగ్ డిపాజిట్స్ అని ఉంటాయి బ్యాంక్లో, ఎవ్రీ మంత్ మన దగ్గర ఎంత ఉంటే అంత అమౌంట్ ఆర్డీలో కట్టుకోవచ్చు అనమాట. అండ్ ఆర్డీ మధ్యలో కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు విత్డ్రా చేసుకోవచ్చు అని అని అంటారు, నాకు అంతగా తెలీదు, బట్ స్టిల్ మనం విత్డ్రా చేసుకోవచ్చు, అదొక సేఫెస్ట్ సేవింగ్ ప్లాన్ అని చెప్పుకోవచ్చు. సి ఇవన్నీ మీరు ఇలా ఇలా చేసేగానే వన్ మంత్లో మీకు సిక్స్ మంత్స్ సేవింగ్ వచ్చేస్తుందని నేను చెప్పను. ఓవర్ the period మీరు చేస్తూ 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 వస్తూ ఉంటుంటే మీకు ఆ అమౌంట్ ఒక సిక్స్ మంత్స్కి సరిపోని వస్తుంది అనమాట. ఎప్పుడన్నా ఇలాగా నాలాంటి సిచ్యువేషన్స్, మనకి ఎప్పుడు అలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి అని మనకు తెలియదు కదా, సో అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు అవి హెల్ప్ అవుతాయి. అండ్ ఇంకొక థింగ్, ఇప్పుడు ఇవన్నీ నేను మీకు ఇచ్చే సజెషన్స్. ఇప్పుడు మేజర్గా నాకేం హెల్ప్ అయ్యాయో చెప్తానమాట. యాజ్ యూజువల్ ఫస్ట్ చెప్పినట్టే చిట్టీలు బాగా హెల్ప్ అయ్యాయి అనమాట. సో అవి అంటే చిట్టి కట్టే వాళ్ళ దగ్గర పాడి తీసుకొని దాని నుంచి EMIs హ్యాండిల్ చేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి గోల్డ్ గోల్డ్ కూడా కొంచెం మంచిగానే హెల్ప్ అయింది. సో ఆ టైంకి ఇప్పుడైతే బయటకు వచ్చేసింది అనుకోండి, లాస్ట్ మళ్ళీ అది కూడా మాట్లాడతాను ఎండ్లో. ఇప్పుడైతే బయటకు వచ్చేసింది మేము ఏదైతే పెట్టామో, బట్ స్టిల్ ఆ టైంలో నాకు హెల్ప్ అయింది. బ్యాంక్లో పెట్టేసి కొంచెం అమౌంట్ తీసుకొచ్చి EMIs హ్యాండిల్ చేసుకోవడానికి యాజ్ యూజువల్ ఇంట్లో పేరెంట్స్ వాళ్ళు వీళ్ళు హెల్ప్ చేస్తూనే ఉన్నారు చెప్పినట్టు. బట్ వాళ్ళది సి ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ మాత్రమే ఇంకా ఎమర్జెన్సీ కేసెస్లోనే వాళ్ళ హెల్ప్ తీసుకున్నాము, నైంటీ పర్సెంట్ మేమే హ్యాండిల్ చేసుకున్నాము. సో ఈ మోస్ట్లీ ఈ టూ వేస్ నుంచి మాత్రమే నాకు సిక్స్ మంత్స్ నేను చేసుకోగలిగాను. ఎందుకు అంటే ఐటీఆర్ అప్లై చేసుకుంటాం కదా ఎవ్రీ మంత్. నేను యాక్చువల్గా అందరూ ఏం చేస్తారంటే this is the best time, అంటే ఇదే కరెక్ట్ టైం అనమాట. అందరూ ముందే ఐటీఆర్కి మన డాక్యుమెంట్స్ అన్నీ పెట్టేసుకొని ట్యాక్స్ ఎగ్జామ్షన్స్లో తక్కువ శాలరీ వచ్చేలా పడతారు. నేనేం చేస్తానంటే నో let them, వాళ్ళు ఎంత కట్ చేయాలి అని అనుకుంటే అంత కట్ చేసేసుకొనివ్వండి, ఇయర్ ఎండ్లో ఐటీఆర్ అప్లై చేసుకుంటా. సో that ఏంటంటే నాకు ఒక బల్క్ అమౌంట్ లాగా వస్తుంది. నాకు జాబ్ పోయిన పీరియడ్ ఆ ఐటీఆర్ రిటర్న్ వచ్చే టైం, నాకు రాజేష్కి ఇద్దరికి ఐటీఆర్ వచ్చే టైం ఒకటే టైం అవ్వడం వల్ల అక్కడ నుంచి మాకు కొంచెం అమౌంట్ వచ్చిందనమాట. సో మేజర్గా అయితే నేను మా ఐటీఆర్ ట్యాక్స్ రిటర్న్ వచ్చిన డబ్బుల నుంచి అండ్ కొంచెం గోల్డ్ పెట్టిన డబ్బులు అండ్ చిట్టి డబ్బులు, ఈ మూడింటి నుంచే మా సిక్స్ మంత్స్ హ్యాండిల్ చేసాము. అండ్ తర్వాత ఇప్పుడైతే జీరో. యాక్చువల్గా రైట్ now నేను మీకు చెప్పినట్టు నేను లాస్ట్ ఎయిట్ మంత్స్ నుంచి వర్క్ చేస్తూనే ఉన్నాను. అంటే అంతకుముందు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఖాళీగా ఉన్నాను, కానీ ట్వంటీ ఫోర్ జూన్ నుంచి till today I was working, నేను ఖాళీగా ఏం లేను. కానీ బట్ స్టిల్ ఇప్పటికైతే రైట్ నో మా దగ్గర అయితే నెక్స్ట్ సిక్స్ మంత్స్కి ఇప్పటికిప్పుడు జాబ్ పోతే నెక్స్ట్ సిక్స్ మంత్స్కి సర్వైవ్ అవ్వడానికి మనీ లేవు. ఆ సిక్స్ మంత్స్ ఏవైతే ఆ వాటితో హ్యాండిల్ చేసామో ఇప్పుడు మళ్ళీ లాస్ట్ ఎయిట్ మంత్స్ నుంచి మేము సేమ్ ఫాలో అవుతున్నాం అనమాట. మళ్ళీ మాకు మిగిలిపోయిన అమౌంట్లోంచి మళ్ళీ చిట్టీలు కట్టడము, మళ్ళీ గోల్డ్ సేవింగ్స్ చేయడము, ఇలా మళ్ళీ ట్రై చేస్తున్నాము. సో హార్డ్లీ మళ్ళీ ఇప్పుడు ఎయిట్ మంత్స్ అవుతుంది, ఇంకొక ఫోర్ ఫైవ్ మంత్స్లో మళ్ళీ మాకు ఒక సిక్స్ మంత్స్ ఆఫ్ అమౌంట్ పక్కకు వచ్చే ఆప్షన్ ఉంటుందన్నమాట. సో నేనేం చెప్తున్నా అంటే మనకి ప్రా ఒక సిక్స్ మంత్స్ అమౌంట్ని పక్కన పెట్టుకోవడానికి ఈజీగా one one and half year పడుతుంది. అదేమంత ఈజీ కాదు. మనకు వచ్చే శాలరీతో మన ఖర్చులన్నీ నైంటీ పర్సెంట్ సరిపోనే ఉంటాయి, మిగిలేదో ఒక టెన్ పర్సెంట్, దాన్ని సే ప్రాపర్గా ప్లాన్ చేసి సేవ్ చేసుకోవాలి అని చెప్తున్నాను. And yeah last point, but కొంచెం హెల్ప్ అవుతుంది. జాబ్ చేసే వాళ్ళందరికీ పీఎఫ్ కట్ అవుతుంది కదా, బై డిఫాల్ట్ మీ ఆఫీస్లో వాళ్ళు కొంచెం పీఎఫ్ కట్ చేస్తారు. నాకు తెలిసి around eighteen hundred or thirteen hundred అలా కట్ చేస్తారని అనుకుంటాను. మోస్ట్ ఆఫ్ the ఆఫీస్లలో ఒక ఆప్షన్ ఉంటుంది, మీరు ఎక్కువ పీఎఫ్ కట్ అయ్యేలాగా పెట్టుకోవచ్చు అనమాట. లైక్ ఇప్పుడు మీకు ఎయిటీన్ హండ్రెడ్ కట్ అవుతుంది అనుకోండి, మీరు ఆఫీస్ వాళ్ళని మాకు ఎయిటీన్ హండ్రెడ్ కాదు ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ కట్ చేయండి అని చెప్పొచ్చు. సో that వాళ్ళు కూడా మీకు ఎదురు ట్వంటీ ఫైవ్, మనం ఎంప్లాయీ ఎంత కట్ చేస్తే ఎంప్లాయర్ కూడా అంతే ఇవ్వాలి. సో that వాళ్ళ దగ్గర నుంచి కూడా మీకు అంత వస్తుంది, అది మీకు బెనిఫిట్ అవుతుంది అనమాట. సో మరీ ఇంకా వరస్ట్ సిచ్యువేషన్, సి అందరికీ ఆరు నెలల్లో జాబ్ వస్తుందని లేదు కదా, నాకంటే సిక్స్ మంత్స్లో వచ్చింది, కొందరికి వన్ ఇయర్ పట్టొచ్చు, కొందరికి ఎయిట్ మంత్స్ పట్టొచ్చు.
సో అన్ని మంత్స్ సర్వైవ్ అవ్వాలి అని అనుకున్నప్పుడు మనము ముందుగానే పిఎఫ్లో ఎక్కువ డిడక్షన్స్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఇంకా వరస్ట్ కేసులో నాకు పిఎఫ్ తప్ప ఇంకే ఆప్షన్ లేదురా బాబు అని అనుకున్నప్పుడు మనకి పిఎఫ్ ఒక బెస్ట్ ఆప్షన్లా ఉంటుంది. సో ట్రై, మీ ఆఫీస్లో మీకు ఆ ఆప్షన్ ఉంటే పిఎఫ్ నుంచి పిఎఫ్లో ఎక్కువ అమౌంట్ క్రెడిట్ అయ్యేలాగా పెట్టుకోండి. సో that situations బాగాలేనప్పుడు పిఎఫ్ నుంచి కూడా విత్డ్రా చేసుకోవచ్చు అనమాట. అది నాకు ఆ లాస్ట్ పాయింట్ అది యాడ్ చేయాలి అని అనిపించింది. సో ఇప్పుడు చెప్పినవి ఏంటంటే మనం కొంచెం కొంచెం అమౌంట్ ఇన్వెస్ట్ చేసుకొని మన ఫ్యూచర్లో సిచ్యువేషన్స్ బాగాలేనప్పుడు హ్యాండిల్ చేసుకోవడం అనమాట. అండ్ ఇంకా కొన్ని ఉంటాయి mutual funds, S I P, S W P, systematic withdrawal plan అని చెప్పేసి ఉంటాయన్నమాట. ఇవేంటంటే ఎస్డబ్ల్యూపి అంటే ఏంటంటే మనము బల్క్ అమౌంట్, ఇప్పుడు సపోజ్ మనకు ఒక వన్ ల్యాక్ ఉందనుకోండి, దాన్ని తీసుకెళ్ళి అందులో ఇన్వెస్ట్ చేయాలి. వాళ్ళు షేర్స్లో అక్కడిక్కడ ఇన్వెస్ట్ చేసేసి మనకి ఎవ్రీ మంత్ ఇంట్రెస్ట్లో కొంచెం ఇస్తారు. సో అదొక డ్యూయల్ ఇన్కమ్ లాగా ఉంటుంది. అండ్ ఎస్ఐపి ఇవన్నీ ఏంటంటే లాంగ్ టర్మ్లో ఇవన్నీ కూడాను మధ్యలో ఎమర్జెన్సీగా ఉన్నప్పుడు మనం విత్డ్రా చేసుకోవాలి అనుకుంటే విత్డ్రా చేసుకోవచ్చు. కానీ అవి ఏవైతే ఇప్పుడు మనం వీడియోస్లో చూసినట్టు వాళ్ళు వీళ్ళు చెప్తున్నట్టు మ్యూచువల్ ఫండ్స్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయి, ఎస్ఐపి కడితే మీకు అన్ని రిటర్న్స్ ఉంటాయి, ఇన్ని రిటర్న్స్ ఉంటాయి అని చెప్పినన్ని రిటర్న్స్ రావు మధ్యలో విత్డ్రా చేస్తే. కానీ ఇందాక మనం మాట్లాడుకున్న అన్నిట్లలో కూడా మనకి ఎక్కడ లాస్ జరగదనమాట. ఇక్కడ కొంచెం లాస్ అంటే లాస్ అని చెప్పను, మనం ఎక్స్పెక్ట్ చేసినంత రిటర్న్ ఉండదు అని అనేసి చెప్తాను. సో దాని గురించి అది అది మళ్ళీ ఒక సపరేట్ టాపిక్ అయిపోతుంది, ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు మాట్లాడుకుందాము. కావాలి అంటే కమెంట్ చేయండి. సో అది మేమైతే ఇలా ప్లాన్ చేసుకున్నాము. సో మీరు కూడా ప్లాన్ చేసుకోండి. సి ప్లాన్ చేసుకోవడంలో తప్పు లేదు, హా మాకేం అలాంటి సిచ్యువేషన్ రాదు అని అనుకోవడం తప్పు. మనం జాగ్రత్తగా ఉండడం బెటర్. సిచ్యువేషన్స్ వస్తే హ్యాండిల్ చేస్తాం, రాకపోతే వెల్ అండ్ గుడ్ కదా, మన దగ్గర కొన్ని సేవింగ్స్ ఉంటాయి, అవి ఇంకా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. సో హోప్ మీకు ఈ వీడియో పాయింట్స్ హెల్ప్ అయ్యాయి అని అనేసి అని అనుకుంటున్నాను. అంతే. ఇంకా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. అండ్ లాస్ట్లో ఒక పాయింట్ యాడ్ చేద్దామని అనుకున్నాను. నాకు ముందు వీడియోలో చాలామంది ఇదే ఇదే నేను ఏదైతే ఒక ఫేజ్ గో త్రూ అయ్యానో అదే ఫేజ్లో ఉన్నారు అని అనేసి చెప్పారు. Don't worry, అందరికీ మంచి రోజులు ముందొస్తాయి. ఈ రోజు ఏదో బాగాలేదు అని చెప్పేసి రేపు కూడా బాగుండదు అని అనుకోవద్దు. We will have some time, మనకి గుడ్ డేస్ ఉంటాయి అన్న హోప్తో ఉండండి, ఖచ్చితంగా గుడ్ డేస్ ఉంటాయి. అంతే చెప్పాలనుకున్నాను. మీకు ఇంకా ఏమైనా ఎక్స్ట్రా డౌట్స్ ఉంటే ఏది ఎలా ప్లాన్ చేసుకోవాలి ఏంటి అని ఉంటే కింద కమెంట్ చేయండి. And that's it for this video. Hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే don't forget to like, share and subscribe to my channel Mounikarajesh vlogs. Thank you for watching. Bye bye.